ఈ ఏనుగు గత 2 రోజులుగా బురదలో చిక్కుకుంది. అందుకు అక్కడి స్థానికులు వెంటనే రెస్క్యూ టీమ్ కి కాల్ చేశారు. కానీ రెస్క్యూ టీం వచ్చినప్పుడు ఏనుగు ఎటువంటి కదలికలు చేయలేదు. దీంతో రెస్క్యూ త్వరగా జరగాలని టీం అర్థం చేసుకుంది. రెస్క్యూ టీం మొదట ఏనుగు చుట్టుపక్కల కొంత మట్టిని తీసి తర్వాత ఏనుగు చుట్టూ కేబుల్ చుట్టి ఆపై కేబుల్ ను ట్రాక్టర్ కు కట్టి లాగడం ప్రారంభించారు. దీంతో ఏనుగు కొంత కదలిక చేసింది, కానీ లాగలేకపోయింది. ఒక వ్యక్తి కూడా ఏనుగును వెనక నుండి నెట్టడం ప్రారంభించాడు. కానీ ఈ టెక్నిక్ కూడా విఫలమైంది. రెస్క్యూ టీం ఆందోళన చెందుతుంది. కానీ రెస్క్యూ టీం లీడర్ కి చాలా అనుభవం ఉంది. తప్పును అర్థం చేసుకున్నాడు. నిజానికి రెస్క్యూ టీం ఏనుగును పక్క నుండి లాగుతున్నారు. దీంతో ఏనుగు తన కాళ్లను ఉపయోగించలేకపోతుంది. కానీ ఇప్పుడు ఏనుగు ముందు నుండి లాగడం ప్రారంభించారు. కేబుల్ ని కారుతో అటాచ్ చేశారు. స్థానికులు కూడా ఏనుగుని లాగడానికి సహాయం చేశారు. చివరికి రెస్క్యూ టీం కృషి ఫలించింది. ఏనుగును సురక్షితంగా బురద నుండి బయటికి తీశారు. ఈ ఒక చేతి మంకీ పేరు జింగ్జింగ్. గత 15 ఏళ్లుగా అమ్మమ్మ జింగ్జింగ్ ను ఆలయంలో తన బిడ్డలాగా పెంచుకుంటున్నారు. అమ్మమ్మ పర్సనల్ గా జింగ్జింగ్ కోసం స్నానం చేయడం కోసం బాత్ టబ్, కూర్చొని తినడానికి టేబుల్ కూడా తయారు చేశారు. నిజానికి 20 సంవత్సరాల క్రితం ఒక వేటగాడి వలలో చిక్కుకున్న తర్వాత జింగ్జింగ్ ది ఒక చెయ్యి పోయింది. ఆ వేటగాడు పాపం జింగ్జింగ్ ను ఒక రెస్టారెంట్ కి అమ్మేశాడు. కానీ రెస్టారెంట్ వాళ్ళు కడుపు నిండా ఆహారం పెట్టేవాళ్ళు కాదు. కొన్ని రోజులకి అడవిలో వదిలేశారు. జింగ్జింగ్ తిరుగుతూ తిరుగుతూ ఈ ఆలయానికి చేరుకున్నాడు. అమ్మమ్మకి పిల్లలు లేరు కాబట్టి అమ్మమ్మ జింగ్జింగ్ ను పెంచాలనుకుంది. ఈ కోతులు చాలా అగ్రెసివ్ గా ఉంటాయి. కానీ ఇది ప్రశాంతత స్వభావం కలది. ఇక్కడ జింగ్జింగ్ కి పిల్లి మంచి బెస్ట్ ఫ్రెండ్ అయ్యింది. ఒక చెయ్యే ఉన్నా కానీ చాలా సులభంగా చెట్లు ఎక్కేస్తాడు. ఈ లక్షణాల కారణంగా పర్యాటకులు తరచుగా వాడితో ఫోటోలు, వీడియోలు తీస్తారు. దీంతో జింగ్జింగ్ చాలా నిరాశపడతాడు. కానీ అమ్మమ్మ ప్రేమ వల్ల జింగ్జింగ్ సురక్షితంగా, భద్రంగా భావిస్తాడు. కుక్క పిల్ల భోజనం చేస్తున్న తన తల్లి దగ్గరికి వెళ్తుంది. ఆహారం తింటున్న తన తల్లి ఆహారాన్ని సేవ్ చేయడానికి తన పప్పిని కరుస్తుంది. ఇదంతటిని ఒక దయగల వ్యక్తి చూస్తాడు. పప్పి చాలా నొప్పితో ఉంది. అందుకు ఆ వ్యక్తి వెంటనే పప్పికి పాలు తెచ్చి పెడతారు. పప్పి ఎంత ఆకలితో ఉందంటే మొత్తం పాలు తాగుతుంది. ఆ వ్యక్తి పప్పి కోసం ఆందోళన చెందుతూ రోజు పప్పిని కలవడానికి వచ్చేవాడు. పప్పి పరిస్థితి రోజు రోజుకు మరింత దిగజారుతున్నట్లు అనిపించింది. అందుకే ఆ వ్యక్తి ఓనర్ కి డబ్బులిచ్చి పప్పిని కొంటాడు. పప్పిని తీసుకువెళ్లే ముందు చివరిసారిగా తన తల్లికి చూపిస్తాడు. చివరికి ఆ వ్యక్తి పప్పిని తన ఇంటికి తీసుకువెళ్తాడు. కానీ ఆ రోజు కుక్కపిల్ల చాలా అలసిపోయింది. ఇంటికి వెళ్తేనే పడుకుంది. వేరే రోజు లేస్తేనే ఆ వ్యక్తి ఎంతో ప్రేమతో స్నానం చేస్తాడు. మదర్ బైట్ వల్ల పప్పి తలపై గాయమైంది కాబట్టి డాక్టర్ గాయం చుట్టూ ఉన్న జుట్టు మొత్తం కత్తిరిస్తారు. దీని తర్వాత ఆ వ్యక్తి పప్పికి రోజు హెల్దీ ఫుడ్ పెడతారు. ఆ వ్యక్తి పప్పిపై చూపే ప్రేమ అండ్ కేర్ వల్ల మెల్లమెల్లగా కోలుకుంటుంది. ఈ ఆఫ్రికన్ వ్యక్తికి అనిపిస్తుంది బబూన్ అతనిని దూరం నుండి చూస్తుందని. తర్వాత ఆ వ్యక్తి చీమ పుట్టలో చిన్న రంధ్రం చేసి పుచ్చకాయ విత్తనాలు అందులో వేస్తాడు. తర్వాత ఒక చెట్టు వెనక దాక్కొని బబూన్ కోసం ఎదురు చూస్తున్నాడు. బబూన్ చాలా ఉత్సుకతతో పుట్ట వద్ద చేరుకుంది. పుట్టలో ఉన్న పుచ్చకాయ విత్తనాలు పిడికిలితో పట్టుకుంది. బబూన్ ఆ వ్యక్తి ట్రాప్ లో చిక్కుకుంది. ఆ వ్యక్తి వెంటనే పరిగెత్తుతూ వెళ్లి బబూన్ ని పట్టుకుంటాడు. కానీ ఆ వ్యక్తి బబూన్ కు హాని చేయడు. అతను బబూన్ ద్వారా నీటి జాడ కనుక్కోవాలనుకున్నాడు. అందుకు ఆ వ్యక్తి బబూన్ ని ఒక చెట్టుకి కట్టి ఉప్పుతో కప్పిన ముక్కలను బబూన్ కి తినడానికి వేస్తాడు. బబూన్ వాటిని క్యాండీ లాగా చాలా ఇష్టంగా తింటుంది. నిజానికి ఆ వ్యక్తికి తెలుసు ఉప్పు తిన్న తర్వాత బబూన్ కు దాహం వేస్తుందని. తర్వాత బబూన్ ని వదిలేస్తాడు. దీంతో దాహంతో ఉన్న బబూన్ నీటి చెరువు వైపు పరిగెత్తడం ప్రారంభిస్తుంది. ఆ వ్యక్తి కూడా బబూన్ ను వెంబడించాడు. చివరికి నీటిని కనుగొంటాడు. ఈ మహిళకి తన ఇంటి బయట గాయపడిన రెక్కలతో ఈగల్ కనిపిస్తుంది. ఈగల్ చాలా నొప్పితో ఉంది. తన రెక్కలు కూడా కదల్చలేకపోయింది. అందుకే ఆ మహిళ ఈగల్ ని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్తుంది. అక్కడ డాక్టర్ ఒక ప్రత్యేకమైన టూల్ తో చెకప్ చేస్తాడు. డాక్టర్ జాగ్రత్తగా ఈగల్ రెక్కలను కదిలిస్తాడు. తర్వాత డాక్టర్ ఈగల్ కి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇస్తారు. మహిళకి మెడిసిన్స్ ఇచ్చి ఈగల్ ని డిశ్చార్జ్ చేస్తారు. కానీ మొదట్లో ఈగల్ మెడిసిన్ తీసుకునేది కాదు. మహిళని టచ్ కూడా చేయనిచ్చేది కాదు. కానీ మహిళ కూడా అలానే వదలలేదు. మెల్లమెల్లగా మహిళ ఈగల్ నమ్మకాన్ని పొందింది. ఆ మహిళ రోజు ఈగల్ కి మెడిసిన్ తో పాటు ఆహారం పెట్టేది. ఈగల్ రెక్కలు నయం కావడం ప్రారంభించాయి. దీంతో మహిళకు అర్థమైంది ఈగల్ వెళ్ళుటకు సిద్ధమైందని. కానీ వెళ్లే ముందు ఈగల్ కి చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకుంది. ఈగల్ ని క్లినిక్ కి తీసుకువెళ్తుంది. కాలు ఇంకా నోటిని మెషిన్ తో షార్ప్ చేస్తుంది. అంతేకాదు చిన్న చిన్న చేపల్ని విసురుతూ క్యాచ్ పట్టే ట్రైనింగ్ కూడా ఇస్తుంది. చివరిగా ప్రియమైన ఈగల్ కి బాయ్ బాయ్ చెప్తుంది.